ఇలాంటి సందర్భం జరగడం మా ఊర్లో ఇదే మొదటిసారి. నమస్తే, నేను మీ Gangaputra. మా ఊరికి ఒక గుడి కాదు కదా, ఇంతవరకు ఒక విగ్రహం కూడా స్థాపించలేకపోయారు. అటువంటిది ఒకవైపు గుడి నిర్మిస్తూ మరొక వైపు శ్రీ ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠ చేశారు ఈ సర్పంచ్ గారు. నేను పుట్టి 25 సంవత్సరాలు అయినా మా తాతలు ముత్తాతలు ఉండేటప్పటికైనా ఇలాంటి నిర్మాణం చూడలేదంటున్నారు. ఎందుకంటే మా ఊరికి ఇదే మొట్టమొదటి ప్రతిష్ఠ కార్యక్రమం. దీంట్లో కేవలం పెద్దలు మాత్రమే కాదు, యూత్ వాళ్ళు కూడా పాల్గొని జయప్రదం చేస్తున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇలాంటి సందర్భం అంటూ మా ఊర్లో జరుగుతుందని అసలు కల్లో కూడా ఉంచలేకపోయాను. స్వామిలు భవానీలు ఆ భజనలతో ఊరిని ఊపేశారు కదా. చూడడానికి నా రెండు కళ్ళు కూడా సరిపోలేదు. ఇది జరుగుతుంది మా ఊర్లోనే అనిపిస్తుంది. ఎన్నడూ చూడని విధంగా దీంట్లో జనసేన నాయకులు వచ్చి కూడా పాల్గొన్నందుకు అందరికీ ఎంతో ఆనందంగా ఉంది. ఇలా మాట్లాడినందుకు క్షమించండి. మా ఊర్లో బంధుత్వాల కంటే పార్టీలకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంటారు. దేవుని కార్యక్రమం కోసం 2 రోజులకి ఊరు మొత్తం చెప్తూ వెళ్తున్నారు. దేవుని కార్యక్రమం అంటున్నారు కదా, మన ఊరు మంచి కోసమే కదా, పార్టీలు పక్కన పెట్టేసి మన అందరం కలిసికట్టుగా చేద్దామని చెప్పి చివరికి ఒక పార్టీ వాళ్ళు రాకుండా ఉండిపోయారు. దేవుడి విషయంలో కూడా పార్టీ అడ్డుపడుతుంది. ఈ భజనలో ఒక్కొక్కరి మీద అమ్మవారు వస్తూ ఉంటే ఈ దృశ్యాన్ని చూడడానికి నా రెండు కళ్ళు సరిపోలేదు. వీడియో తీసేవాడిని కూడా చూడలేక వెళ్ళిపోయాను ఇక్కడికి. ఈ రోజు జరిగే ఈ సంఘటన మా ఊర్లో ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. వాళ్ళు పాడే పాటలకి వేసే డాన్సులకి నాకైతే పూనకాలు అయిపోతున్నాయి. ఈ గొప్ప కార్యక్రమం జరిపించిన మా సర్పంచ్ గారికి కూడా
ఆంజనేయ మంగళం మరడి మామ మంగళం.
ఈ గొప్ప కార్యక్రమం చూసిన తర్వాత దేవుడి మీద మరి కాస్త భక్తి పెరిగిపోయింది నాకు. మీ అందరికీ చూడడానికి చిన్న విషయం అనిపించచ్చు, కొన్ని వందల సంవత్సరాలుగా జరగని పని ఈ రోజు నా కళ్ళ ముందర చూస్తూ ఉంటే జన్మ ధన్యమైపోయింది అనిపిస్తుంది. నిజంగా చెప్తున్నా, ఈ పూజకు వచ్చిన ప్రతి ఒక్కరిలో ఒక దైవత్వం చూసా. దేవుడు చేసే కార్యక్రమంలో ఇంత మనశ్శాంతి ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే మా ఊరికే రూపురేఖలు మార్చేశారు సర్పంచ్. కేవలం మా ఊరు వాళ్ళకి మాత్రమే కాదు, ప్రతి ఒక్కరికి నేను ఒకటే చెప్తున్నా, దయచేసి దేవుడి విషయంలో పార్టీని లాగొద్దు. తప్పుగా మాట్లాడుంటే నన్ను మన్నించండి. జై శ్రీరామ్, జై శ్రీ ఆంజనేయ. ఇట్లు మీ Gangaputra bunny. జై హింద్.